హలో అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. nandamuri balakrishna గారు tollywoodలో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. ఇక ఆయన కుమారుడు mokshagna గురించి చెప్పుకుంటే ఆయన త్వరలోనే తెలుగు తెరపై పరిచయం కాబోతున్నారు అంటూ ఎప్పటి నుంచో కూడా కొన్ని న్యూస్లు బయటకు వస్తూ ఉన్నాయి. అయితే వీటికి సంబంధించి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కానీ కన్ఫర్మేషన్ కానీ నందమూరి ఫ్యామిలీ నుంచి ఎప్పుడూ బయటకు రాలేదని చెప్పాలి. మధ్యలో కొద్ది రోజులు ఆయనకి మూవీస్ అంటే ఇంట్రెస్ట్ లేదు, ఆయన ఎలా అయినా బిజినెస్ వైపు వెళ్తారు అంటూ కూడా కొన్ని ఊహాగానాలు వినిపించాయి. అయితే ఆ మధ్య nandamuri mokshagna కూడా తన లుక్లో చాలా వరకు ట్రాన్స్ఫర్మేషన్ తీసుకొచ్చి చాలా వరకు హ్యాండ్సమ్గా తయారయ్యి సినిమాలకు రెడీ అవబోతున్నాడు అంటూ హింట్ ఇవ్వకనే ఇచ్చాడు. అయితే ఈ మధ్య తనకు సంబంధించిన కొన్ని పిక్స్ నెట్టింట్లో వైరల్ అయ్యాయి. ఆ పిక్స్ మీకోసం చూసేయండి. సో ఈ పిక్స్ చూసిన అందరూ కూడా త్వరలోనే నందమూరి ఇంటి వారసుడు త్వరలోనే మూవీస్లోకి రాబోతున్నాడు అని తెలుస్తుంది. అయితే ఈ మూవీని అప్పట్లో బోయపాటి సీను డైరెక్ట్ చేయబోతున్నాడు అని కొన్నాళ్ళు చెప్పుకున్నారు. కాకపోతే ఇప్పుడు తెలిసిన దాన్ని బట్టి హనుమాన్ ఫేమ్ ప్రశాంత్ వర్మ గారు త్వరలోనే నందమూరి mokshagna తోటి ఒక మూవీని డైరెక్ట్ చేయబోతున్నారు అంటూ దీని నుంచి అఫీషియల్ కన్ఫర్మేషన్ రాబోతుంది అంటూ తెలుస్తుంది. అయితే ఏదేమైనా కన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేద్దాం. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for love and support.